నేను వెళ్ళిపోతాను ఇంకా, అస్సలు ఉండనంటే ఉండను ఇక్కడ. తట్ట బుట్ట సర్దుకొని నేను ఎన్ని బ్యాగులు తెచ్చుకున్నానో అన్ని బ్యాగులలో నా బట్టలన్నీ సర్దేసుకొని నా పిల్లల్ని సంకన వేసుకొని నేను మా మంచిర్యాలకి వెళ్ళిపోతాను. ఎందుకు ఏమైంది అక్క, ఎందుకంత బాధపడుతున్నావు అనేసి అంటారా? అయినా వెళ్ళిపో, వెళ్ళిపోతే వెళ్ళిపో, నిన్ను ఎవరు ఆపుతారు అని అంటారులే. ఏంటంటే కాదండి, మేము ఏదో నాలుగు రోజులు మా ఆయనతో కలిసి ఉంటాను, అక్కడ సింగిల్గా నాకు ఇబ్బంది అవుతుంది అనేసే కదా నేను ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వస్తే కూడా ప్రశాంతంగా ఉండనివ్వరే. ఇంతకు ఎవరక్క నిన్నంత ప్రశాంతంగా ఉండనివ్వంది, నీ పక్కన వాళ్ళు ఏమన్నా అంటున్నారా అంటున్నారా? లేదు లేదు, మా పక్కన వాళ్ళు చాలా మంచోళ్ళు అండి, ముందోళ్ళు కూడా చాలా మంచోళ్ళు, నన్ను వాళ్ళు ఏమనట్లేదు. ఈ మాకేంటంటే ఈ ఊకే వెల్ఫేర్స్ అని నేను చెప్పాను కదా, సో అవి పెట్టేసి చలికాలం కూడా నిజమండి రెండు రోజుల నుంచి ఫీవర్ వస్తుంది, మస్తు జలుబు అయింది. చూస్తున్నారా నా గొంతు కూడా చేంజ్ అయిపోయింది, చలికి వణికిపోతున్నాను నేనైతే. ఇప్పుడు స్టార్టింగ్లోనే ఇలా ఉంది, ఇంకా పోను పోను ఎలా ఉంటుందో నాకు ఆలోచించుకుంటేనే భయం వేస్తుంది అనమాట. సో ఇంకా వెల్ఫేర్కి అయితే వెళ్ళాను. ఎన్ని గంటలకి? ఫైవ్కి వెళ్ళాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా వంట కూడా చేయలేదు, చూస్తున్నారా గబగబా వచ్చి కర్రీ కూడా అయిపోయింది. ఇంకా ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవు. ఈ ఆలుగడ్డలు అయితే నాకు కనిపించినాయి అనమాట. ఇంకా పిల్లలేమో మమ్మీ ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారు. సో ఫటాఫట్ ఫటాఫట్ నేనైతే ఇంకా ఆలుగడ్డలు అయితే కట్ చేసి ఆలు ఫ్రై చేసేసి ఇంకో పక్కన రైస్ అయితే పెట్టేసిన అనమాట. ఇంకా పెట్టేసి ఇక పిల్లలకి అయితే కడుపు నిండా అన్నం తినిపించేసి నేను కూడా తినేసాను. సో అస్సలు ప్రశాంతత అనేదే లేదు అండి బాబు నాకైతే. భలే ఏమంటారు, ఎందుకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఇంకా నెక్స్ట్ ఇయర్ అస్సలే ఉండకూడదు మా ఆయనతో, చక్కగా ఇంటికి వెళ్ళిపోయి ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉందాము అని అనుకుంటున్నాను. సో ఏమవుతుందో చూడాలి. ఇందుకు ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందిలే. మరి మంచిగా అనిపిస్తే ఎందుకంటే లేట్ చేస్తున్నారు, ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడిప్పుడే చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంతవరకు ఓపికగా నా వీడియోను చూసినందుకు thank you thank you so much అండి. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను ఉంటాను మరి అంతవరకు బాయ్. నా కర్రీ కూడా అయిపోయింది.